మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. Siddipet జిల్లా కేంద్రంలోని భారత విద్యార్థి ఫెడరేషన్ SFI జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఫీజు రియంబర్స్మెంట్ అలాగే పెండింగ్ స్కాలర్షిప్లు రిలీజ్ చేయాలని కలెక్టరేట్ ముట్టడించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ జిల్లా కమిటీ దాసరి ప్రశాంత్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. గత 6 సంవత్సరాల నుంచి వెళ్ళి ఏదైతే విద్యార్థి చదువుకోవడానికి ఇచ్చే స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వక అనేక విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం కానీ విద్యార్థుల పట్ల చిన్న చూపు చూస్తూ ఉంది. ఇప్పటికే అనేక మంది విద్యార్థులు ఇంటర్ పాస్ అయ్యి డిగ్రీ పాస్ అయ్యి మిగతా ఎంబీఏ కానీ లేకపోతే ఎంసీఏ కానీ లేకపోతే బీఫార్మా సమ్ కోర్సుల్లో జాయిన్ అవుతున్న పరిస్థితి ఉంది. కానీ స్కాలర్షిప్స్, ఫీ రింబర్స్మెంట్ ఇవ్వకపోవడం ఫలితంగా ఏం జరుగుతుందంటే టీసీలు కానీ లేకపోతే బోనోఫైడ్లు కానీ వాళ్ళ సంబంధించిన సర్టిఫికేట్లు కాలేజ్ యాజమాన్యాల దగ్గర పెట్టుకుంటున్నారు. ఈ స్కాలర్షిప్ వస్తేనే మేము సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. చాలా మంది విద్యార్థులు ఇప్పటికీ చదువైపోయి బయట ఉద్యోగాల కోసం లేకపోతే బయట మిగతా పై చదువుల నిమిత్తం పోతా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం 7 నెలలు అవుతుంది కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా 6 సంవత్సరాల స్కాలర్షిప్ పెండింగ్ లో ఉంది. స్కాలర్షిప్స్ చేయకుండా స్కూళ్లలో, కాలేజీలలో, హాస్టల్లో మౌలిక సదుపాయాలు కల్పించకుండా అనేక ఇబ్బందులు ఈ రాష్ట్ర ప్రభుత్వం పెడతా ఉంది. కాబట్టి SFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు 33 జిల్లాల్లో 33 జిల్లాలకు ఈ రోజు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని SFIగా నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో siddipet గతంలో కూడా చేసాం, అనేక పోరాటాలు చేసాం. కానీ ఏ ఒక్క రూపాయి కూడా విడుదల చేసిన పాపాన పోలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ. SFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ ఏదైతే 8,000 కోట్లు ఉన్నాయో వాటిని బకాయిలు విడుదల చేయాలని చెప్పి, బకాయిలు విడుదల చేస్తే అనేక మంది విద్యార్థులు పై చదువుల రీత్యా పైకి చదువుకోవడానికి పోతారని చెప్పి SFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పిలుపునిస్తా ఉన్నాం. బంధుతో మొన్న బంధు కూడా పిలుపునిచ్చాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని కార్యక్రమాలు చేయడానికి SFI ముందుంటుంది.
ఇక్కడ మరొక విద్యార్థి ఉన్నాడు, చెప్పండి.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI siddipet జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి నిర్వహించడం జరిగింది. ప్రధానంగా చూస్తా ఉన్నాము, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా ఇప్పుడు ఏర్పడినటువంటి కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా విద్యార్థులకు ఎలాంటి న్యాయం చేయడం లేదు. ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా స్కాలర్షిప్లో ఫీజు రీయింబర్స్మెంట్ లేకపోవడం వల్ల విద్యార్థులు అనేకంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు ప్రైవేట్ యాజమాన్యాలు చూస్తా ఉన్నాము, వాళ్ళు స్కాలర్షిప్లు పడితేనే ఫీజు రీయింబర్స్మెంట్ పడితేనే వాళ్ళు సర్టిఫికేట్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు చూస్తా ఉన్నాము. వాళ్ళు సర్టిఫికేట్ అంటే ఈ siddipet పట్టణంలో కానీ ఇప్పుడు ఉన్నటువంటి siddipet జిల్లా కేంద్రంలో కానీ ఎక్కడ కూడా వాళ్ళు సర్టిఫికేట్ వేయడం లేదు. ముందు ఫీజు కట్టించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఫీజు కట్టిన తర్వాత కూడా స్కాలర్షిప్ లేకపోవడం వల్ల ఇప్పుడు ఎవరు నష్టపోతున్నారు? పేద మధ్యవర్తి తరగతి విద్యార్థులు మాత్రమే ఈ రోజు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మేము SFI ద్వారా ఈ యొక్క ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాము, మీరు ఇప్పటికీ స్కాలర్షిప్ లో ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోతే SFI ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేస్తాము, అనేకంగా పోరాటాలు చేస్తాము. ఎక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క ప్రజాప్రతినిధిని కూడా రోడ్ల మీద స్వేచ్ఛగా తిరగనీయం కూడా ఈ రోజు SFI ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి అట్లా రాష్ట్ర వ్యాప్తంగా SFI పిలుపు తీసుకుని అందులో భాగంగా siddipet జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు విడుదల చేయకుంటే విడుదల చేయాలని చెప్పేసి, అట్లాగే ప్రభుత్వ పాఠశాల మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి SFIగా ఈరోజు ధర్నా చేస్తుంది. ప్రధానంగా ఏంటంటే ఈరోజు స్కాలర్షిప్ రిలీజ్ చేయకుంటే ఈరోజు విద్యార్థులు ఈరోజు గవర్నమెంట్ కాలేజీ కళాశాలలో నాణ్యమైన వసతులు లేక, అక్కడ ఫ్యాకల్టీస్ బాగలేక ఈరోజు ప్రైవేట్ కాలేజీలకు పోతా ఉన్నారు. ఈరోజు ప్రైవేట్ కాలేజీలు పోతా ఉంటే ఇలా విచ్చలుగా ఫీజులు తీసుకుంటా ఉన్నారు. ఈరోజు అదే విధంగా ప్రైవేట్ కాలేజీలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయినాక ఈరోజు మరి అదనంగా డిగ్రీ పోవాలంటే ఈరోజు సర్టిఫికేట్ కాలేజీలో ఉంటాయి. కాలేజీలో కాలేజీ ఏం చెప్తా బాగా చెప్తా, ఈరోజు సర్టిఫికేట్ స్కాలర్షిప్ రిలీజ్ చేస్తారు కాబట్టి ఇలా మీ అమ్మాయి బంగారం అమ్ముకున్నా సరే, మీ ఆస్తులు పెట్టుకున్నా సరే ఈరోజు పైసలు తీసుకొస్తానే మీ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి ఈరోజు ప్రైవేట్ కాలేజీలు చెప్తా ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా చేస్తుందో ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులపై చిన్న చూపు చూస్తుంది. గతంలో 6 సంవత్సరాల నుంచి 6,500 కోట్లు ఈరోజు పెండింగ్ లో ఉన్నాయి. అదే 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 కాదు స్కాలర్షిప్ ఇంకా ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, విద్యార్థుల పక్షాన లేకుండా ఈరోజు ఎంబీఏల కొనుగోలు పక్షాన ఉన్నది. ఈరోజు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్య పరిష్కారం అని చెప్పేసి ఈరోజు SFIగా అనేక కార్యక్రమాలు తీస్తా ఉన్నా కానీ ఈరోజు ప్రభుత్వం మొండి చూపు చూస్తుంది. తక్షణమే పెండింగ్ లో స్కాలర్షిప్ ఫీజు విడుదల చేయకుంటే రేపు పొద్దున పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని SFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంకొక విద్యార్థి నాయకుడు ఉన్నాడు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా SFI siddipet జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ ముట్టడి నిర్వహించడం జరిగింది. దీనికి ఎందుకు ఈ రోజు కలెక్టర్ ముట్టడిలో నిర్వహించడం జరిగిందంటే, ఈరోజు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు దాదాపు 5 నుంచి 6 సంవత్సరాలుగా ఈ రోజు విడుదల కాని పరిస్థితి ఉంది. ఈ రోజు 8,000 కోట్లు ఈ రోజు పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఈ ప్రభుత్వాలకి కనబడలేదని చెప్పి SFIగా ప్రశ్నించడం జరుగుతుంది. ఈ రోజు చూసుకున్నట్టయితే గత ప్రభుత్వంలో కూడా అనేక పోరాటాలు చేశాము. ఈ రోజు రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు? ఈ రోజు విద్యార్థుల పక్షాన్ని మేము మా ప్రభుత్వం ఉంటుంది, ఈ రోజు విద్యార్థులకు న్యాయం చేస్తాము, విద్యార్థుల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి కూడా ఈ రోజు 8 నెలలు కావస్తున్నా కూడా, పరిపాలన కావస్తున్నా కూడా ఈ రోజు విద్యార్థులకు స్కాలర్షిప్లు ఎక్కడ కూడా విడుదల కాని పరిస్థితి ఉంది. దానిలో భాగంగా ఆ పై చదువులో పోవాలంటే విద్యార్థులు పోలేని పరిస్థితి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉంది. ఈ రోజు చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారికి మేము అడుగుతా ఉన్నాం సూటిగా, ఈ రోజు చిహ్నాలు మారుస్తున్నాడు, గీతాలు మారుస్తున్నాడు, టీఎస్ని టీజీగా మారుస్తున్నాడు. వీటిపైన ఉన్న చిత్తశుద్ధి విద్యార్థులకు కనీస మౌలిక వసతులు కల్పించాలని, విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు చూసుకున్నట్టయితే గురుకులాల పాఠశాలలో ఎలుకలు కరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద ఏ ఒక్క అధికారి కూడా ప్రశ్నించలేని పరిస్థితి ఉంది. ఎటుపోతున్నారు మీరు? ఈ ప్రభుత్వము మార్పు రావాలి, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని నినాదంతో ఈ రోజు మార్పు కోసం చేసుకుంటే ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగానే విద్యార్థులు చిన్న చూపు చూపారో ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా విద్యార్థుల పైన అదే చిన్న చూపు ఉంది. ఇకనైనా ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టర్ ముట్టలు జరుగుతూ ఉన్నాయి, నిన్న ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము విద్యార్థులపైన చొరవ చూపి విద్యార్థుల దృష్టిలో పెట్టుకొని ఈ 8,000 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలి. లేకపోతే SFI ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చలో అసెంబ్లీ, చలో రేవంత్ రెడ్డి ఇంటిని కూడా ముట్టడించే ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే విద్యార్థులు నిరంతరం విద్యార్థుల పక్షాన ఉండేది SFI కాబట్టి విద్యార్థులకు అన్యాయం జరుగుతుంటే ఈ రోజు మేము ఊకోలేని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డిగా సూటి చెప్తున్నాం, ఈ రోజు విద్యార్థి సమస్యలన్నీ పరిష్కరించి 8,000 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
విన్నారు కదా, ఇక్కడ siddipet జిల్లా కలెక్టరేట్ దగ్గర నిరసన తెలియజేస్తున్నారు SFI ఆధ్వర్యంలో. మరి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ కానీ బకాయిలు కానీ తక్షణమే రిలీజ్ చేయాలని కోరుతున్నారు. మరి లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ఆందోళనలు చేస్తానని హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ రమేష్ తో భూపతి, సుమన్ టీవీ, siddipet.